అందరికీ నమస్కారం. Srinivas Koonisetti ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మన వీడియోలు అందరికీ కూడా షేర్ చేయండి. ఈరోజు చాలా ముఖ్య అంశం ఏంటంటే, గ్రామ సచివాలయాలు లేదా గ్రామ పంచాయతీలే రాబోయే కాలంలో సబ్ రిజిస్టర్ ఆఫీసులుగా మారిపోతున్నాయి. గ్రామ గ్రామంలో ఉండేటువంటి గ్రామ కార్యదర్శే మీకు రిజిస్ట్రేషన్ చేసి భూములు మీకు అప్పగించేటువంటి ప్రక్రియ మొదలైంది. ఏంటి విషయం అనేటువంటిది అంటే, కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. భూమి రీ రిజిస్ట్రే రీసర్వే చేస్తుంది. భూమి ప్రక్రియ మొత్తం రీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ, రీసర్వే ప్రక్రియ పూర్తయిన తర్వాత ఈ చట్టం అమల్లోకి వస్తుంది. ఈ చట్టం ఏంటి అంటే, గ్రామ స్థాయిలోనే గ్రామ సెక్రటరీయే మనకి భూమిని రిజిస్ట్రేషన్, ఆస్తుల్ని రిజిస్ట్రేషన్ చేస్తారు అనేటువంటిది ఈ చట్టం చెప్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వం ద్వారా ఉంది. ఇది ఆమోదం తెలు పొందిన తర్వాత అప్పుడు చట్టరూపం దాలుస్తుంది. అందులో మంచి చెడ్డలు అనేవి చర్చించుకుందాం. అసలు ఈ ప్రక్రియ ఏమిటన్నది మీకు తెలియజేయడం కోసం ఈ వీడియో పెట్టడం జరిగింది. గ్రామంలో గ్రామ సెక్రటరీ ఒక రిజిస్ట్రేషన్ చేసి ఒక పట్టాన్ని అందజేస్తాడు. అంటే పూర్తిగా హద్దులు, సర్వే నంబరు ఇవన్నీ క్లియర్గా ఉండే విధంగా మీకు ఒక పట్టాన్ని అందిస్తాడు. అందిస్తే వీ ఇదేంటంటే టైటిల్ గ్యారంటీ అంటారు. అంటే ప్రభుత్వమే పూర్తి హామీతో మీకు ఇచ్చినటువంటి పట్టా. ఈ ఇప్పుడు ఎలాగున్న పట్టాదారు పాస్బుక్, టైటిల్ డీడు లాగే వీళ్ళు ఒక సర్టిఫికెట్ను కూడా ఇష్యూ చేస్తారు. అంటే మీకు పూర్తిగా ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చేటువంటి విధానం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవలంబిస్తూ త్వరలో. అయితే పైలట్ ప్రోగ్రామ్గా మొట్టమొదటి కృష్ణా జిల్లాలో జగ్గంపేట గ్రామంలో జ జగ్గయ్యపేట గ్రామంలో మండలంలో తక్కెళ్ళపాటి తక్కెళ్ళపాడు అనేటువంటి ఒక గ్రామాన్ని తీసుకుని అక్కడ కార్యదర్శిని ఏం చేసిందంటే సబ్ రిజిస్టర్గా ప్రమోట్ చేసి ఇది పైలట్ ప్రోగ్రామ్గా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సక్సెస్ అయితే ఆంధ్రప్రదేశ్ అంతా మొదలయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. ఓకే, ఇంతవరకు చట్టం వచ్చింది. దాని జీవో నంబర్ మూడు వందల ఎనభై, మూడు వందల ఎనభై ఒకటి మీరు కూడా చూడండి. చూస్తే మీకు కూడా కొంత అవగాహన వస్తుంది. తర్వాత ఇవి ఈ ప్రక్రియని కరెక్టా కాదా అనేటువంటి విషయంలో చిన్న క్లారిటీ మన తాలూకు వివరణ కూడా చెప్పుకుందాం. ఎందుకు అంటే ఈ భావనలో చాలా అటువంటి సమస్యలు ఉత్పన్నం అవుతాయనేటువంటి ఉద్దేశం నాకుంది. ఎందుకంటే గ్రామ కార్యదర్శికి నాలెడ్జ్ లేకపోవడం, వాళ్ళు చదువుకున్నదే వాళ్ళ క్వాలిఫికేషనే, బహుశా టెన్త్ క్వాలిఫికేషన్ మీద ఇంటర్ క్వాలిఫికేషన్ మీద వస్తారు వాళ్ళు సెలెక్ట్ అయ్యేటప్పుడు. వచ్చిన వ్యక్తుల్లో ఎక్కువ మంది మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ మనకు తెలుసు రిజర్వేషన్ ప్రక్రియలో వస్తారు. తర్వాత మిగతా శాతంలో ఎక్కువ శాతం డిసిడి కోట, అంటే భర్త కానీ తండ్రి కానీ చనిపోయినటువంటి వాళ్ళు వస్తారు.
తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు చేసే పని ఏంటి, నాలెడ్జ్కి సంబంధించిన పెద్ద పనే ఉండదు. ఒక భూమి దాని తాలూకా వివరాలు ఎంఆర్ ఆఫీస్కి అందించడమే, అంతకుమించి అక్కడ ప్రక్రియ ఏమీ జరగదు. ఇప్పుడు సడన్గా పెద్ద బాధ్యత తీసుకెళ్లి వాళ్ళ చేతి మీద పెడితే ఎలా ఉంటుంది అనేటువంటిది పెద్ద సమస్య. సాల్వెన్సీ సర్టిఫికెట్లు అనేటువంటిది గ్రామాల్లో గ్రామ సెక్రటరీలు ఇష్యూ చేస్తారు. గ్రామ సెక్రటరీలు ఇష్యూ చేసిన సాల్వెన్సీ సర్టిఫికెట్లో లక్షా తొంభై తప్పులు ఉన్నాయి. అవన్నీ ఏం చేస్తారంటే కోర్టుకు కోర్టుకు తీసుకొస్తారు వాళ్ళు. ఒక్కొక్క కార్యదర్శి ఒక్కొక్క రకంగా సాల్వెన్సీ సర్టిఫికెట్లు ఇస్తున్నారు. అంటే దాని మీద ఒక ప్యాటర్న్ వాళ్ళకే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకి లేదు. అక్కడే మనకి ప్రాబ్లం అనేది తెలుస్తుంది. అందువల్ల ఈ కార్యదర్శులకి ఇంత పెద్ద బాధ్యత అప్పచెప్పడం సరి అయిందా సరి అయింది కాదు. ఎందుకంటే ఇది ఆస్తులకు సంబంధించింది, అనేక సమస్యలు అనేటువంటి ముడిపడి ఉంటాయి. సివిల్ క్రిమినల్ కేసులన్నీ కూడా ఈ ఆస్తులతోనే ముడిపడి ఉంటాయి. దాంతోపాటుగా ఈ కార్యదర్శులు ఏం చేస్తున్నారంటే ఇంతకాలం కూడా బాగా లంచాలకు అలవాటు పడ్డారు. తర్వాత రాజకీయ నాయకులు ఏం చెప్తే ఆ ప్రాంతంలో ఉన్న రాజకీయ నాయకులు ఆ పనులు చేయడానికే బాగా అలవాటు పడ్డారు. ఈ ప్రక్రియ ఇలాగే ఉంచి దాన్ని దాన్ని ఒక పద్ధతిగా పెట్టకుండా వాళ్ళకి బాధ్యత అప్పచెప్పాం. సబ్ రిజిస్ట్రీ గారి దగ్గరికి వస్తే సబ్ రిజిస్టర్ అనేటువంటి వాళ్ళు సెలక్షన్స్ కూడా కొద్దిగా నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్స్ని సెలెక్ట్ చేస్తారు. ఆ ప్రక్రియ కూడా బాగానే ఉన్నాయి. అదే వాళ్ళ లోపాలు లేవని కాదు, ఉన్నప్పటికీ కూడా వాడికి కొంత అవగాహన ఉంటుంది. ఎందుకంటే అందులో పనిచేసే వాళ్ళే ప్రమోషన్ వచ్చి అవుతారు కాబట్టి వాళ్ళకి అవగాహన ఉంది. సర్వే నెంబర్లు, హద్దులు, వారసత్వంగా వచ్చిన భూములు, తర్వాత డెత్ సర్టిఫికేట్ అంటే ఏంటి, వా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అంటే ఏంటి, లీగలైజ్ సర్టిఫికేట్ అంటే ఏంటి, అలాగే కోర్టులో పార్టీషన్ ద్వారా పార్టీషన్ దావా వేసుకుని గెలిచి ప్రిలిమినరీ డిగ్రీ, ఫైనల్ డిగ్రీ పొంది ఎవరి వాటా వాళ్ళకి షెడ్యూల్ విభజించారా లేదా అన్న విషయాల మీద కూడా వాళ్ళకి అవగాహన ఉంది. అలాగే లీగలైజ్ సర్టిఫికేట్ కోర్టు నుండి తీసుకొని మేము వారసులు అని ధృవీకరించి వాళ్ళు ఆస్తుల్ని బదలాయించేటువంటి దాని మీద కూడా అవగాహన ఉంది. ఇవన్నిటి మీద కార్యదర్శులకు అవగాహన ఉందా? అవగాహన ఎవరు కల్పిస్తారు? ఎన్నాళ్ళు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వగలరు? ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అనేటువంటి చట్టాలు కానీ జీవోలు కానీ ఇష్యూ చేయవలసి ఉంటుంది. లేకపోతే ప్రజల కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రశాంతత అంతా ఒక్కసారి పోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. కొత్త పద్ధతుల్ని అవలంబించేటప్పుడు మంచిదే, కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ధరణి చట్టము ఏదైతే ఉందో అది కోర్టులో పెండింగ్లో ఉంది. అనేక సమస్యలు అనేటువంటిది ఈ రెండు మూడు నెలల్లో రిజిస్ట్రేషన్స్ అవ్వకుండా ఆపేసినటువంటి ప్రక్రియ కూడా మనందరం చూసాం. అందువల్ల ప్రభుత్వాలు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ చట్టం గురించి నాకు తెలిసిన విషయాలు మీకు తెలియజేస్తాను. జై హింద్, భారత్ మాతాకి జై.